Welcome to JKJ news. రాష్ట్రంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీల పదవీకాలం పూర్తయిన నేపథ్యంలో పలు మండలాలకు, గ్రామాలకు ప్రభుత్వం ప్రత్యేక అధికారులకు కేటాయించింది. అందులో భాగంగా హనుమకొండ జిల్లా శాయంపేట మండలానికి ఇన్ఛార్జిగా మధురిమ బాధ్యతలు అప్పగించడంతో ఈరోజు బాధ్యతలు చేపట్టింది. బాధ్యతలు చేపట్టిన అనంతరం శాయంపేట ప్రభుత్వ పాఠశాలను పాఠశాల చైర్మన్ ఎండి అబ్దుల్లాతో కలిసి సందర్శించి పిల్లల సమస్యలను తెలుసుకున్నారు.
ఎందుకు అవసరం? ఒక బైక్ నడవాలంటే దానికి ఏం కావాలి అని అడిగితే మనం
అందరికీ నమస్కారం. శాయంపేట మండల ప్రత్యేక అధికారిగా నేను ఈ నెల జులైలో బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో మా మండలంలోని 24 గ్రామాల ప్రజలందరికీ మరి వారికి అందుబాటులో ఉండేటట్టుగా మరి అభివృద్ధి పనులు కానీ, ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి అన్ని పథకాలు ఏవైనా ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా మరి అందుబాటులోకి తెచ్చే విధంగా, మరి తర్వాత ముఖ్యంగా ఈ రైతులకు కానీ, తర్వాత వాతావరణంలో ఉన్నటువంటి మార్పులు చోటు చేసుకున్నప్పుడు జరిగేటటువంటి అభివృద్ధి పనులు కానీ, అమ్మ ఆదర్శ పాఠశాల పనులు కానీ వీటన్నిటినీ పర్యవేక్షించడం అది ఒక బాధ్యతగా తీసుకొని, అట్లానే మన గ్రామ ప్రత్యేక అధికారులందరితో కలిసి మీటింగ్ చేసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ మరి ప్రభుత్వం ఉద్దేశించినటువంటి చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి చూసుకుంటూ వాటికి పురోగతి తీసుకురావాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ ప్రత్యేక అధికారులుగా నియమితమైనాము. సో ఈ పనులన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఇక్కడ మండల అధికారులతో కానీ మరి గ్రామ పంచాయతీ సిబ్బందితో కానీ మరి తగిన చర్యలు తీసుకుంటూ మండలానికి ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను. Thank you.